Adam న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ
విజయవాడ ధర్నా చౌక్లో ఇది మంచి ప్రభుత్వం కాదు, చంద్రబాబు నాయుడుపై నిప్పులు చెరిగిన వైఎస్ షర్మిల. 100 రోజుల్లో చంద్రబాబు నాయుడు చేసింది ఏముంది? ప్రతి బిడ్డకు 15,000 రూపాయల చొప్పున ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తానన్నాడు. ఏమైంది ఆ మాట? గత ప్రభుత్వం అమ్మ ఒడి ఒక బిడ్డకు మాత్రమే ఇచ్చారు. మరి చంద్రబాబు నాయుడు ఆ ఒక్క బిడ్డ కూడా ఇవ్వట్లేదు. మరి చంద్రబాబు నాయుడు ఉద్దేశం ఏమిటో గత ప్రభుత్వం వద్దనుకునే ఈ ప్రభుత్వాన్ని ఎంచుకున్నారు ప్రజలు. ఈ ప్రభుత్వం కూడా ముంచుతుందా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇది మంచి ప్రభుత్వమా లేక ముంచే ప్రభుత్వమా? మహాశక్తి ఈ పథకం క్రింద ప్రతి నెల 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఉన్న మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నారు చంద్రబాబు నాయుడు. ఈ పథకంతో, మహాశక్తి పథకంతో మహిళలంతా మహాశక్తులుగా మారతారు అని అన్నారు చంద్రబాబు నాయుడు. మరి ఏది అని అడుగుతున్నా, ఇది మంచి ప్రభుత్వమే అయితే ఆ దిశగా ఎందుకు మీరు ముందుకు వెళ్ళడం లేదు, ఎందుకు ఇవ్వడం లేదు? మన ఆంధ్రప్రదేశ్ రాజధాని లేని రాష్ట్రం అని మనమందరం అనుకున్నాం. కనీసం బడ్జెట్ కూడా లేని రాష్ట్రమని ఈరోజు సింకిస్తున్నాం. కనీసం మనకి బడ్జెట్ కూడా లేదు. మరి సూపర్ 6 ఎలా అమలు చేస్తారు చంద్రబాబు నాయుడు? ప్రతి ఇంటికి 3 సిలిండర్లు ఉచితమన్నారు. ఏమైంది సిలిండర్? ఇప్పటికీ ఒక్క సిలిండర్ అయినా ఉచితంగా ఇచ్చారా? మరి మీరు 100 రోజులు మరి ఒక సిలిండర్ కూడా ఇవ్వకపోతే మీది మంచి ప్రభుత్వం లేక ముంచే ప్రభుత్వమా అని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ షర్మిలారెడ్డితో పాటు మస్తాన్ వలి, కొలనుకొండ శివాజీ గురునాథం, నరసింహారావు, అల్లం రాజేష్, మేడం సురేష్, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
చంద్రబాబు గారు చెప్పింది ప్రతి బిడ్డకు ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 చొప్పున ఇస్తామని చెప్పారు. ఒకరుంటే ఒక్కరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే ఏకంగా 60,000 రూపాయలు అమ్మ తల్లికి దీవెన వస్తుంది అని చంద్రబాబు గారు చెప్పారు. గత ప్రభుత్వం అమ్మఒడి కింద ఒక్క బిడ్డకు మాత్రమే ఇచ్చారు. మరి చంద్రబాబు గారు ఈసారి ఆ ఒక్క బిడ్డకు కూడా ఇవ్వలేదు. మరి చంద్రబాబు గారి ఉద్దేశం ఏమిటో, గత ప్రభుత్వం ముంచిన ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఎంచుకున్నారు ప్రజలు. ఈ ప్రభుత్వం కూడా ముంచుతుందా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇది మంచి ప్రభుత్వమా లేకపోతే ముంచే ప్రభుత్వమా? మహాశక్తి ఈ పథకం కింద ప్రతి నెల 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఉన్న మహిళలకు 1500 రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నారు చంద్రబాబు గారు. ఈ పథకంతో, మహాశక్తి పథకంతో మహిళలంతా మహాశక్తులుగా మారతారన్నాడు చంద్రబాబు గారు. మరి ఏది అని అడుగుతున్నాం. ఇది మంచి ప్రభుత్వమే అయితే ఆ దిశగా ఎందుకు మీరు ప్రయాణించడం లేదు, ఎందుకు ఇవ్వటం లేదు? ఇది చాలా హెవీ బడ్జెట్ స్కీమ్.
కోటి మంది మహిళలకు ఇచ్చినా ఇది 1500 కోట్లు ప్రతి నెలకు ఖర్చు అయ్యే స్కీమ్. మరి చంద్రబాబు గారు ఈ డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు? ఈ మహిళలకు ఎప్పుడు ఇస్తారో సమాధానం చెప్పాలి. అసలు మనది రాజధాని లేని రాష్ట్రం అని మనం అందరం అనుకున్నాం. కనీసం బడ్జెట్ కూడా లేని రాష్ట్రం అని ఈరోజు చింతిస్తున్నాం. కనీసం మనకు బడ్జెట్ కూడా లేదు. చంద్రబాబు గారు బడ్జెట్ లో ఏ ఏ పథకాలు అమలు చేస్తున్నారు, ఎంతెంత కేటాయించారు, ఇంతవరకు ఆ క్లారిటీ కూడా లేదు. మరి సూపర్ 6 ఎలా అమలు చేస్తారు చంద్రబాబు గారు? ప్రతి మహిళకు ప్రతి ఇంటికి 3 సిలిండర్ల ఉచితం అన్నారు. ఏమైంది? కనీసం ఇప్పటికి ఒక్క సిలిండర్ అయినా ఉచితంగా ఇచ్చారా? మరి మీరు 100 రోజులు దాటింది, ఒక్క సిలిండర్ కూడా ఇవ్వకపోతే మీది మంచి ప్రభుత్వమా, ముంచే ప్రభుత్వమా? ఉచిత బస్సు అన్నారు మహిళలకి. పక్క రాష్ట్రాలలో ఒక వారంలో అమలు చేయగలిగిన స్కీము మన రాష్ట్రంలో మాత్రం చంద్రబాబు గారు 100 రోజులు అయిపోయినా కూడా అమలు చేయలేకపోతున్నారు ఉచిత బస్సు మహిళలకు. మరి ఇది మంచి ప్రభుత్వమా, ముంచే ప్రభుత్వమా? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాదు, ఇది ముంచే ప్రభుత్వం అని జనాలు వాళ్ళు విశ్వసనీయత కోల్పోయారు కాబట్టి ఆ ముంచే ప్రభుత్వాన్ని ముంచారు. రైతులకు వాళ్ళు 3,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం రైతుకి ధర స్థిరీకరణ నిధి కింద పక్కన పెడతామని చెప్పి మోసం చేశారు. 4,000 కోట్ల రూపాయలు పంట నష్టపోతే పంట నష్టపరిహారం కింద పక్కన పెడతామని చెప్పి గత ప్రభుత్వం మోసం చేసింది. పూర్తి మద్యపాన నిషేధం అని వాగ్దానాలు చేసి ఆఖరికి మద్య మాఫియా నడిపింది వైసీపీ ప్రభుత్వం. అలాంటిది విశ్వసనీయత కోల్పోయారు కాబట్టి, ఆ ప్రభుత్వం ముంచింది కాబట్టి ప్రజల ఆ ప్రభుత్వాన్ని కాదని మీరేదో పెద్ద మంచి చేస్తారని చంద్రబాబు గారికి ఓటేశారు. మరి చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి, మీది నిజంగానే మంచి ప్రభుత్వం అయితే మరి సూపర్ 6 లో ఒక్కటి కూడా ఎందుకు అమలు చేయటం లేదు? ఒక్కటి కూడా అమలు చేయకపోగా మీరేదో మీ బాధ్యతలను కూడా విజయాలుగా చెప్పుకుంటున్నారు. మొన్న 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా చంద్రబాబు గారు చెప్పింది, చంద్రబాబు గారు 100 రోజులు పూర్తి చేసుకోవడం కూడా విజయమేనట, వరద ప్రాంతాలలో పర్యటించడం విజయమేనట, ఆయన సెక్రటేరియట్కి వెళ్తే అది కూడా ఒక విజయమేనట, కలెక్టర్ ఆఫీస్ లో పడుకుంటే అది కూడా ఒక విజయమేనట, గత ప్రభుత్వ పథకాలు పేర్లు మారుస్తే అది కూడా ఒక విజయమేనట, ఒక కేంద్ర మంత్రి విశాఖ స్టీలుకు పర్యటన చేస్తే అది కూడా విజయమేనట.